ఎక్కువ ఎక్కువ వస్తున్నాయి, ఊహించినటువంటి దానికి ఊహించినటువంటి వస్తున్నాయి.
అవును
ఇప్పుడే మళ్ళీ విష్ణు మీద మనోజ్ ఏదో కంప్లైంట్ చేసాడని బ్రేకింగ్ కూడా వస్తూ ఉంది.
అవునండి.
ఏంటో వాళ్ళ కుటుంబ కథా చిత్రం ఇన్ని రకాలుగా ఎన్ని మలుపులుగా తిరుగుతూ ఉంది. ఏం సినిమా అది మోహన్ బాబు గారిది, పెద్దరిక పెద్దరికమా
అసిమర్ రాయుడు గారి సినిమా వచ్చింది, పెద్దరాయుడు.
పెదరాయుడు. నువ్వు సగమే రాజుగారు, నాకు అసలు తెలదు ఉంటే మీకు సగమే.
యా, పెద్దరాయుడు
పెదరాయుడు సినిమా, పెదరాయుడు సినిమా అలాగుండిద్ది అనుకున్నాం వారి జీవితం. ఆ సినిమా చూసిన తర్వాత కుటుంబం అంటే ఎలా ఉండాలని అనుకున్నాం, కుటుంబం అంటే ఎలా ఉంటే బాగుండిద్ది అనేటువంటిది అనుకున్నాం.
ఎలా ఉండాలి
కానీ కుటుంబం ఎలా ఉండకూడదు పాపం అని చెప్పి అనుకునేటువంటి పరిస్థితి పాపం ఇప్పుడు ఆయనకు వచ్చింది ఈ వయస్సులో. సరే, కుడు కుమారుల యొక్క ఆశ కావచ్చు, అత్యాశ కావచ్చు, సంయమనం లేకపోవటం కావచ్చు, ఆ ప్రేమ లేకపోవటం కావచ్చు, ఇవన్నీ చివరికి తీసుకొచ్చి ఈ వయసులో
ఒకరి మీద ఒకరు కేసులు పెట్టుకునేదాకా వెళ్ళారు. దీని మీద సిపి గారు బయట ఒకటి ఉంది సార్, రాచకొండ C P బయట please.
అవి
It is basically law and ఆర్డర్లో ఇష్యూ అయినా సరే we'll follow process which is lay down we'll follow the process which is lay down. Then మాకైతే ఇంకా కమ్యూనికేట్ కాలేదు మీరు చెప్తున్న information. I am not received, I don't know whether my police station received, I don't know. But this is issue where we will be dealing with issue very firmly. చాలా ఫర్మ్గా ఈ ఇష్యూని డీల్ చేయడం జరుగుద్ది. ఈ ఇష్యూలో ఎవరికి కూడా ఎటువంటి అనుమానాలు అవసరం లేదు. మనము వాళ్ళకు what you call bond over చేయడానికి వన్ ట్వంటీ సిక్స్ బిఎన్ఎస్ఎస్లో నోటీస్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు టైం అడిగారు, దాంట్లో ప్రాసెస్ ఉంది, తీసుకోవచ్చు time. Again we'll issue twenty fourth వరకు ఉంది. టుమారో అగైన్ ఆఫ్టర్ తర్వాత ఆయనకు మళ్ళీ నోటీస్ ఇవ్వడం జరుగుద్ది. So you will certainly come and we'll see whatever legal way ఏముంటే అది చేస్తాం.
ట్వంటీ ఫోర్త్ దాకా టైం ఉంది, ట్వంటీ ఫోర్త్ తర్వాత మేము యాక్షన్ తీసుకుంటామంటున్నారు. ఈ బెయిల్ అంశంలో అండి కోర్టులో ఆయనకి గుండె సంబంధించిన ప్రాబ్లం ఉంది, నరాల ప్రాబ్లం ఉంది, అలాగే మతిమరుపు సమస్య కూడా ఉందని కూడా మోహన్ బాబు తరపు లాయర్ కూడా మాట్లాడడం జరిగింది.
చూస్తారులేండి.
దీనికి యువతలో కూడా మరి ఆ రోజున దాడి చేసేటప్పుడు మరి ఇలాంటి అంశాలు లేవా అని కూడా అవతల వాళ్ళు ప్రశ్నించారు.
సరే, ఆయన పోయి సారీ చెప్పొచ్చాడు కదా, వాళ్ళే వదిలేశారు, మీరు ఎందుకు పట్టుకొని లాగటం.
అవును, హత్యాయత్నం కేసు. యా మధు ఉన్నారండి.
మధు,
సార్ సార్
ఏంటి పాపం ఇంకా ఆయన కష్టాలు సమస్యలు చిక్కులు తిరిగే కాదా?
సార్ ఒకవైపు ఇంటి గొడవలు, ఇంటి గొడవల్లో పెట్టుకున్నటువంటి కేసుల పంచాయతీ అయిపోయింది అని అందరూ అనుకోవడము, మోహన్ బాబు కూడా అనుకునే లోపలే మరొక పంచాయతీ ఈరోజు తెర మీదకి వచ్చింది సార్. వెళ్ళారు, మనోజ్ వెళ్ళాడు. టోటల్గా మరొక కంప్లైంట్ అయితే పహాడి షరీఫ్ పోలీసులకు ఇచ్చాడు. విష్ణు తనను చంపడానికి ప్రయత్నం చేస్తున్నాడు, ప్రాణరక్షణ కల్పించాలి అంటూ కూడా ఈరోజు వెళ్ళి మరొక కంప్లైంట్ కూడా ఫస్ట్ మళ్ళీ వచ్చారు సార్. అంటే గతంలో ఫస్ట్ టైం ఇచ్చినటువంటి కంప్లైంట్ కాకుండా మళ్ళీ ఇప్పుడు వెళ్ళి మరొక కంప్లైంట్ కూడా పహాడిచెరి పోలీస్ స్టేషన్లో అయితే ఇవ్వడం జరిగింది. ఇదంతా కూడా జరుగుతుండగానే ఓకే ఇంటి గొడవల్లో మోహన్ బాబుకి నోటీసులు ఇచ్చాము, అవంతా కూడా జరుగుతుంటే అటెంప్ట్ టు మర్డర్, ఒక Journalist మీద జరిగినటువంటి అటెంప్ట్ టు మర్డర్ ఏదైతే ఉందో ఆ కేసుకు సంబంధించి ఆల్రెడీ నోటీసులు అనేది ఒకసారి ఇచ్చాము. మరొకసారి అంటే రేపటితో కోర్టు ఇచ్చినటువంటి పర్మిషన్ టైం ఏదైతే ఉందో అది రేపటితో కంప్లీట్ అయిపోతున్న తర్వాత మరొకసారి నోటీసులు ఇస్తాం. ఆ మరొకసారి సెకండ్ టైం ఇవ్వబోతున్నటువంటి నోటీసులు ఏవైతే ఉన్నాయో ఆ నోటీసులకు సంబంధించి కూడా వచ్చేటటువంటి రిప్లై మీద ఆధారపడి ఉంటుంది. కానీ ఖచ్చితంగా కూడా మోహన్ బాబును అరెస్ట్ చేసేటటువంటి సెక్షన్స్ అన్ని కూడా బిఎన్ఎస్ యాక్ట్ కింద నమోదు చేశారు కాబట్టి సార్ సెకండ్ టైం ఇవ్వబోతున్నటువంటి నోటీసులు ఏవైతే ఉన్నాయో వాటిల్లో పిలుస్తారు సార్. ఫస్ట్ వచ్చి మీ వర్షన్ ఏంటి అనే దాని మీద పిలిపిస్తారు. అంటే మోహన్ బాబు పోలీస్ స్టేషన్కి రావాలి, అక్కడ పోలీసులు అడగబోతున్న ఐఓ ఎవరైతే ఉంటారో ఐఓ అడగబోతున్నటువంటి ప్రశ్నలకు ఆయన ఎదురుగా కూర్చొని పోలీస్ స్టేషన్లో సమాధానం చెప్పాలి. మరి అదంతా కూడా తప్పించుకోవాలి, లేకపోతే అక్కడికి వెళ్ళడం ఇష్టం లేదు, లేకపోతే వేరే రీజన్స్ ఏమో కానీ మొత్తానికైతే హైకోర్టులో అయితే ఒక పిటిషన్ దాఖలు చేశారు. హైకోర్టులో దాఖలు చేసినటువంటి పిటిషన్లో పూర్తిగా కూడా అనారోగ్య సమస్యలు అనే దాన్ని, అంటే ఆయనకు మతి స్థిమితం ఉంది, అదేవిధంగా నరాలకు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా చెప్పుకొని వచ్చారు. కానీ పబ్లిక్ ప్రాసిక్యూటర్ ప్రభుత్వం తరపున వాదనలు వినిపించినటువంటి అడ్వకేట్ చాలా స్పష్టంగా కూడా ఇప్పటికిప్పుడు మీరు బెయిల్ కానీ మంజూరు చేస్తే మాత్రం కేసుకు సంబంధించి ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉంటుంది, ఎఫెక్ట్ కూడా పడుతుంది అని చెప్పిన నేపథ్యంలో పూర్తిగా కూడా ఆ బెయిల్ పిటిషన్ అయితే కొట్టివేశారు సార్. డెఫినెట్ గా రేపు తర్వాత మోహన్ బాబుకి అయితే కొత్త
ఇప్పుడు ఇప్పుడు మనోజ్ ఇచ్చిన కంప్లైంట్ ఏంటి మరలా?
ఈరోజు వెళ్ళారు సార్ పహాడిచెరి పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళేసి విష్ణు దగ్గర నుంచి తనకు ప్రాణహాని ఉంది, దానితో పాటు సంతోష్ అనేటటువంటి వ్యక్తి దగ్గర నుంచి కూడా తనకు సారీ వినయ్ అనేటటువంటి పర్సన్ దగ్గర నుంచి కూడా ప్రాణహాని ఉంది అనేటటువంటి కంప్లైంట్ ఇచ్చారు. ఎందుకని విష్ణు పేరు మళ్ళీ తెర మీదకి వచ్చింది అంటే అంటే కూడా సార్ సంథింగ్ గొడవ జరిగింది, అంటే ఇంటి లోపల మరొక బయటికి రాని గొడవ ఒకటి జరిగింది సార్. ఆ గొడవలో భాగంగానే ఇప్పుడు మనోజ్ వచ్చేసి తనకు తన కుటుంబానికి తన కుటుంబ సార్ సార్
అది ఎప్పుడు జరిగింది? అది ఎప్పుడు జరిగింది?
అదే సార్, అది ఈరోజు కంప్లైంట్ ఈరోజు వెళ్ళింది కాబట్టి, అంటే నిన్న రాత్రి మరొక గొడవ అయితే ఇంట్లో జరిగింది సార్. ఆ మన చక్కెర తీసుకొని వెళ్ళిపోయారు, అక్కడ జనరేటర్లో వేశారు. అది ఒక వైపు అయితే మరొక కొత్త గొడవ, మళ్ళీ మళ్ళీ గొడవ, అంటే ఫస్ట్ టైం మీడియా ముందు జరిగినటువంటి గొడవ, ఆ తర్వాత ఇంటర్నల్గా జరిగినటువంటి గొడవ, ఆ తర్వాత మళ్ళీ చక్కెర వేసినటువంటి గొడవ, అవన్నీ కూడా పక్కన పెడితే మరొక గొడవ.
ఇప్పుడు మళ్ళీ కారం గొడవ ఏంటి?
అదే సార్,
చక్కెర గొడవ అయిపోయింది, కారం గొడవ ఉందా ఏంటి?
అదే సార్, అంటే మరొక గొడవ జరిగింది, ఆ గొడవలో భాగంగానే వెళ్ళారు, మళ్ళీ కంప్లైంట్ ఇచ్చారు.
ఏంట్రా బాబు ఈ చక్కెర గొడవ, కారం గొడవ, ఈ పంచాయతీ ఎవరెవరు పోయి మాట్లాడేదో ఒకటి చేయొచ్చు కదా.
అది చేశారు, కానీ అది మాత్రం జరగట్లేదు సార్. ఇప్పుడు మీరు చెప్పినట్టుగానే ఏదైతే సెటిల్మెంట్ మ్యాటర్స్ ఏవైతే ఉంటాయో, సెటిల్మెంట్ వర్క్స్ ఏవైతే ఉంటాయో అవి తప్ప ఇక్కడ రోజుకొక కొత్త కేసు బయటకు వస్తుంది, రోజుకొక కంప్లైంట్ వస్తుంది, హైకోర్టులో పిటిషన్లు వేస్తున్నారు, అవి క్యాన్సిల్ అవుతున్నాయి.
ఉమ్. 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 ఉమ్.
కానీ ఇవన్నీ ఇప్పటి వరకు జరిగినటువంటి ప్రాసెస్ అంతా కూడా ఒకవైపు అయితే ట్వంటీ ఫోర్త్ అంటే రేపు కంప్లీట్ అయిపోయిన తర్వాత మోహన్ బాబు అంటే మంచు మనోజ్, విష్ణు వీళ్ళిద్దరూ కూడా కొట్టుకోవడము, కేసులు పెట్టుకోవడం అంతా కూడా వేరు.
ఉమ్. ఓకే మోహన్ నెక్స్ట్.
కానీ ఈ వయసులో ఇక పైన మోహన్ బాబు పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి సార్.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఖచ్చితంగా పోలీస్ స్టేషన్ మెట్లు వెక్కి ఆయన వెళ్ళి అక్కడ ఐఓ ఆఫీసర్ ముందు కూర్చొని ఆయన అడగబోతున్నటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పాలి.
ఉమ్. ఓకే.
జస్ట్ Because of వీళ్ళిద్దరు కొట్టుకోవడం వల్ల, వీళ్ళిద్దరు కొట్టుకోవడం పంచాయతీ తెర మీదకు రావడం వల్లనే ఇప్పుడు మోహన్ బాబు పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కాల్సిన పరిస్థితి అయితే వచ్చింది sir.
ఉమ్. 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 ఓకే. ఉమ్. Okay right Madhu, next.
Next topic.